TEJA TIMES కి స్వాగతం.
బ్యాంకింగ్ రంగంలో ఉన్నత స్థానంలో కొనసాగుతున్న విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ 58వ నూతన శాఖను అంబేద్కర్ konaseema జిల్లా కేంద్రం అమలాపురంలో మంగళవారం ఘనంగా ప్రారంభించారు. పట్టణంలోని స్థానిక ముస్లిం వీధి శ్రీదేవి మార్కెట్ సమీపంలోని ఎర్రమిల్లి వారి వీధిలో ఏర్పాటు చేసిన ఈ నూతన బ్రాంచ్ను బ్యాంకు పూర్వ చైర్మన్, మాజీ శాసనసభ్యుడు మానవ ఆంజనేయులు, వాణి బ్యాంక్ చైర్మన్ వెంకటరత్నం సంయుక్తంగా ప్రారంభించారు. అనంతరం శ్రీదేవి అమ్మవారి కళ్యాణ మండపం వద్ద ఏర్పాటు చేసిన ప్రారంభోత్సవ సభలో బ్యాంక్ చైర్మన్ సత్యనారాయణమూర్తి, బ్యాంకు పూర్వ చైర్మన్ మానవ ఆంజనేయులు మాట్లాడుతూ, విశాఖపట్నం కేంద్రంగా 110 సంవత్సరాల క్రితం స్థాపించబడిన విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ ప్రస్తుతం 58 బ్రాంచ్లతో దేశంలోనే అతిపెద్ద కోఆపరేటివ్ బ్యాంకుల్లో ఒకటిగా కొనసాగుతుందని అన్నారు. 58వ బ్రాంచ్ను konaseema కేంద్రం అమలాపురంలో ఏర్పాటు చేయడం తమకెంతో సంతోషంగా ఉందని పేర్కొన్నారు. నిరంతరం లాభాలను ఆర్జిస్తూ ఆ లాభాలను డివిడెండ్ల రూపంలో అందిస్తున్న సంస్థ విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్ అని వెల్లడించారు. సభ్యుల సంక్షేమం కొరకు ప్రతి సంవత్సరం కోట్ల రూపాయలను తమ బ్యాంకు ద్వారా ఖర్చు చేస్తున్నామని పేర్కొన్నారు. amalapuram పరిసర ప్రాంతాల్లోని ప్రజలు ఈ బ్యాంకును తమ అభివృద్ధి సాధనంగా ఉపయోగించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో the association chamber of commerce Amalapuram అధ్యక్షుడు Kalavakolanu Tataji, Amalapuram chamber of commerce అధ్యక్షుడు Bonam Satyavara Prasad, Amalapuram town bank vice chairman Mohammed Ameer, Innispet cooperative bank chairman Kolla Achyutaramarao, Mandapeta cooperative bank chairman Sai Kumar, Visakhapatnam cooperative bank vice chairman Chalasani Raghavendrarao మరియు డైరెక్టర్లు పాల్గొన్నారు.
ఇలా ప్రతికూల వాతావరణం బ్యాంక్ చైర్మన్ బాధ్యతలు మొదటి శాఖని కూడా
58వ బ్రాంచ్ అది కాబట్టి మన స్థానికులందరూ.
వీరరామయ్య గారికి ధన్యవాదాలు. ఛాంబర్ ఆఫ్ కామర్స్ తాతాజీ గారిని మాట్లాడవలసింది.
చిరు వ్యాపారులందరికీ కూడా మరి చక్రాలు తీసుకుని డైలీ వేజ్ ఖర్చు దిశగా డైలీ వేజ్ అంటే డైలీ కూడా మేము కట్టించుకుంటామని చెప్పారు. డైలీ కట్టించుకోవడంలో చాలా అమలాపురంలో చిరు వ్యాపారులకి ఇక్కడ ప్రజల సొమ్ము మీరు ఎంత భద్రత చేస్తారో, మీరు ఎవరైతే డిపాజిట్ చేస్తున్నారో వాళ్ళకు కూడా నమ్మకం కలిగిన సొమ్ము మీరు లోన్లు సక్రమంగా కట్టి వ్యాపారస్తులు కూడా.
అమలాపురంలో ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది.
ముఖ్యంగా
వారు సహకార మిత్రులు 36 రాష్ట్రాల్లో సహకారాన్ని అమలు చేయటం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఇవాళ సహకార అర్బన్ బ్యాంకులకు సంబంధించి ఇందాక వారు ప్రస్తావించారు, కొంతమంది కోటీశ్వరులు.
చేసుకోకపోవడం వల్ల లోన్ కోసం కానీ వేరే బ్యాంక్ మీద వెళ్ళి మన ఈసీ బ్యాంక్
ఈసీఓ గారు వెళ్ళిపోయారు. నేను గౌరవ ముఖ్యమంత్రులు ఇంకా ముందుకు ఎట్లా పోవాలనేటటువంటి
ఆంజనేయులు గారు, మాజీ శాసనసభ్యులు కూడా, 5 1993 నుంచి ఈ బ్యాంక్.
సార్, చూడండి సార్. సార్, సార్ ఇక్కడ చూడాలి సార్. సార్, సార్, సార్ ఇక్కడ చూడండి సార్. చూడాలండి, కెమెరా చూడాలి సార్. కెమెరా సార్, ఇక్కడ చూడాలి సార్. ఇక్కడ చూడాలి సార్.
విశాఖపట్నం కేంద్రంగా 110 సంవత్సరాల క్రితం ప్రారంభించబడినటువంటి విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ యొక్క 58వ బ్రాంచ్ని నేడు ఈ konaseema జిల్లా కేంద్రమైనటువంటి అమలాపురంలో 58వ బ్రాంచ్గా ప్రారంభించుకున్నాం. ఈ బ్యాంకు ఇవాళ దేశంలో ఉన్నటువంటి 1472 కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకుల్లో మొదటి 10-15 బ్రాంచుల్లో ఒకటిగా అనేక అంశాల్లో ఈ బ్యాంకు తన పేరు ప్రతిష్టల్ని తెచ్చుకోవటం అనేటువంటి జరిగింది. గుజరాత్, మహారాష్ట్ర మినహా ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని అర్బన్ బ్యాంకుల్లో అతిపెద్ద అర్బన్ బ్యాంకుగా విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంకు. ఈ బ్యాంకు సామాన్యుల యొక్క ప్రయోజనాలు పరిరక్షణ ధ్యేయంతో సామాన్యుల యొక్క ప్రయోజనాలకు అనుగుణమైనటువంటి అనేక పథకాలను ప్రవేశపెట్టి అమలు చేయటం ద్వారా ఈ సంస్థను ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా సభ్యుల యొక్క సంక్షేమం కోసం కూడా కోట్ల రూపాయలు ఈ సంస్థ ద్వారా ప్రతి సంవత్సరం ఖర్చు పెడుతున్నాం. గత ఏడాది 5.5 కోట్ల రూపాయలు ఆ విధంగా ఖర్చు పెట్టడం జరిగింది. అట్లాగే బ్యాంకు నిరంతరం లాభాలు సంపాదిస్తూ ఆ లాభాలని సభ్యులకి డివిడెండ్ రూపంలో కూడా చెల్లిస్తున్నటువంటి సంస్థ విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్. గత ఏడాది 71 కోట్ల రూపాయల లాభాలు సంపాదిస్తే దాన్ని 12% డివిడెండ్ చొప్పున 41 కోట్ల రూపాయలు సభ్యుల యొక్క షేరుధనంగా చెల్లించడం అనేటువంటి జరిగింది. అలాగే కేంద్రీకరణ అనేటువంటిది లేకుండా, ఎవరికీ 2 లక్షలకి మించి షేరుధనం లేకుండా అందరికీ సమానమైనటువంటి అవకాశాలు కల్పించేటువంటి నిజమైనటువంటి సహకార స్ఫూర్తితో సమాజ శ్రేయస్సు లక్ష్యంగా ఈ విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంకు పనిచేస్తూ ఉంది. ఈ amalapuram ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు, ఈ పట్టణంలో ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల ప్రజలు కూడా దీని యొక్క సేవలను ఉపయోగించుకుని వారి యొక్క అభివృద్ధికి దీన్ని సాధనంగా ఉపయోగించుకోగలరనేటువంటి ఉద్దేశంతో మేము ఈ సంస్థని స్థాపిస్తున్నాం, దీన్ని ప్రారంభించాం. దీన్ని సేవల్ని ఉపయోగించుకోగలరని ఆశిస్తాం.
ఈరోజు ఏదైతే అమలాపురంలో అంబేద్కర్ konaseema జిల్లాలో అతిపెద్ద విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంకు ఓపెన్ అవటం చాలా మంచి పరిణామం. దేశంలోనే అతిపెద్ద కోఆపరేటివ్ బ్యాంక్గా 110 సంవత్సరాలుగా 58 బ్రాంచ్లు ఇప్పటికే ఉన్నాయి. అందులో సొంత భవనాల్లో 12 బ్రాంచ్లు కొనసాగుతున్నాయి. పూర్తి స్థాయిలో రైతులకు, చిరు వ్యాపారస్తులకు పూర్తి సహకారం అందిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ బ్యాంకు వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ amalapuram chamber of commerce. నా పేరు బోనం సత్యవర ప్రసాద్.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.